సభ మర్యాదలను పాటించకుండా అవమానానికి గురిచేశారని ఆరోపిస్తూ karimnagar జెడ్పీ సీఈఓ పవన్ కుమార్ కు ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీఆర్, జెడ్పీటీసీ తాళ్లపల్లి శేఖర్ గౌడ్తో పాటు పలువురు నాయకులు జెడ్పీ సీఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. సభ్యులను అవమానానికి గురి చేసిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, ఎంపీడీఓలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
karimnagar జిల్లా పరిషత్ కార్యాలయంలో జెడ్పీ సీఈఓ పవన్ కుమార్ కు ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. మానకొండూరు సర్వసభ్య సమావేశంలో ప్రోటోకాల్ పాటించకుండా జెడ్పీటీసీని అవమానపరిచారని ఆరోపిస్తూ సదరు ఎంపీడీఓపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు మాట్లాడుతూ మొన్న గన్నేరువరం, నిన్న మానకొండూరు సర్వసభ్య సమావేశంలోనూ తమ ప్రజా ప్రతినిధులకు అవమానం జరిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి సక్రమంగా నడుచుకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. వినతిపత్రం అందజేసిన వారిలో జెడ్పీటీసీ తాళ్లపల్లి శేఖర్ గౌడ్, రాజన్న సిరిసిల్ల జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, ఇతర ప్రజా ప్రతినిధులు, నాయకులున్నారు.
నిన్న జరిగినటువంటి మానకొండూర్ మండల సర్వసభ్య సమావేశంలో ఒక జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యునిగా ఉన్నటువంటి నన్ను నా యొక్క ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, నా యొక్క హక్కులను కాలరాసే విధంగా అక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు నా యొక్క హక్కులను కాలరాసే విధంగా ఆ యొక్క మీటింగ్లో ప్రవర్తించారు. నేను ఒకటే గౌరవ సీఓ గారిని, జిల్లా కలెక్టర్ గారిని కూడా మేము ఒకటే కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పరిషత్ సభ్యులకు ఉన్నటువంటి గౌరవం, ఇన్ని రోజులు నడిచినటువంటి సంస్కృతి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి నెల రోజులకే మరి ఏమైనా జీవోలు కానీ ఏమైనా చేంజ్ అయినాయి అనేటువంటి విషయాన్ని కూడా మేము జిల్లా పరిషత్ ఫోరం, జిల్లా జెడ్పీటీసీల ఫోరం తరఫున కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిన్న నేను మాతో పాటుగా మా సర్పంచులు, ఎంపీటీసీలు మీటింగ్కి వెళ్ళినప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మేము చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా వారు అవగాహన రాహిత్యంతో మమ్మల్ని గెటౌట్ అని చెప్పి పోలీసులతో గెంటి వేయడం అనేటువంటి విషయాన్ని మాత్రం మేము జీర్ణించుకోలేకపోతున్నాం.
మండల సర్వసభ్య సమావేశాల్లో బీఆర్ఎస్ జెడ్పీటీసీలకు అవమానం జరుగుతుందని ఆందోళన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ karimnagar జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు. మానకొండూర్ మండల కేంద్రంలోని పార్టీ ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. సర్వసభ్య సమావేశంలో జెడ్పీటీసీని అవమానానికి గురి చేసిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎంపీపీ ముద్దసాని సులోచన నకిలీ బీసీ సర్టిఫికెట్తో ఎంపీపీ అయ్యారని ఆరోపించారు. వంద రోజుల తర్వాత ఆరు గ్యారంటీలపై బీఆర్ఎస్ నిలదీస్తుందన్నారు. ఈ సమావేశంలో రాజన్న సిరిసిల్ల జిల్లా Z P vice chairman Siddham Venu, Z P T C Tallapalli Shekar Goud, Shankarapatnam Ganneruvaram ఎంపీపీలు శ్రీనివాసరెడ్డి, రవీందర్ రెడ్డి, మానకొండూరు సర్పంచ్ రొడ్డ పృథ్వీరాజ్, శాతరాజు యాదగిరి, ఎరుకల శ్రీనివాస్ గౌడ్, గోపు ఈశ్వర్రెడ్డి పాల్గొన్నారు.
కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. మొన్న కూడా గన్నేరువరంలో కూడా మా జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రాకుండా కూడా అక్కడ కూడా వారి మీటింగ్ నుంచి బయటికి పోయే కార్యక్రమం చేయ చేయడం జరిగింది. దీనిని మేము తీవ్ర స్థాయిలో మేము ఖండిస్తున్నాం. కవ్వంపల్లి గారు నిన్న మేము మా జెడ్పీటీసీ గారు వేసిన ప్రశ్నకు మీరు ఒక జియో చూపించిన జియో, ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉన్నటువంటి జియో. ఇది అంటే ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం కంటే ముందు పది సంవత్సరాల కింద జియో. ఇందులో మరి మీరు డాక్టర్ చదివారు కదా, మరి అసలు మరి మీకు ఏమైనా చదవచ్చా రాదా నాకైతే అర్థమవుతలేదు. వీళ్ళు ఎంత క్లియర్ ఉన్నదంటే జియోలు అంటే, ఈ జియో ఇచ్చినప్పటికి కూడా ప్రజా ఎవరు కూడా అధికారులు దీన్ని పాటిస్తలేరు కాబట్టి ప్రభుత్వము ఈ జీవోని రివ్యూ చేసింది. రివ్యూ చేసిన తర్వాత కూడా కింద క్లియర్గా రాసింది ఏంటంటే, జెడ్పీటీసీలకు డయాస్ మీద అవసరం ఉన్న కాడ తప్పకుండా మీరు కుర్చీ వెయ్యాలి. పార్టీకి జిల్లా అధ్యక్షులు ఉన్నారు మీరు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిన్న మీరు చేసినటువంటి సంఘటన జెడ్పీటీసీల వేదిక మీదకి పిలవద్దని మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే గిన మీరు నిజమైన అనుకుంటే వెంటనే ఒక జిల్లా పార్టీ అధ్యక్షుగా ఒక ఓపెన్ ప్రెస్ మీట్ ఇవ్వండి. ఇగో నేను మా కరీం మానకొండ నియోజకవర్గంలో నేను జెడ్పీటీసీలు ఎవరిని కూడా వేదిక మీదకి పిలుస్తలేను, నా తోటి ఎమ్మెల్యేలారా మీరు కూడా రేపటి నుంచి ఏ జెడ్పీటీసీని కూడా వేదిక మీద పిలవండి అని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే రేపు ప్రెస్ మీట్ పెట్టండి. నిజంగానే గిన మీ పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, సత్యం గారు కానివ్వండి, ఇంకా ఏ ఎమ్మెల్యే గారు కానీ ఆది శ్రీనివాస్ గారు కానీ వాళ్ళు కూడా పాటిస్తే మేము ఉన్నన్ని రోజులు మా జెడ్పీటీసీని మీ ఆఫీస్ దగ్గర రారు. చలో మేము సవాల్ వేస్తున్నాం, దమ్ము ధైర్యం ఉంటే జిల్లా మొత్తం ఇంప్లిమెంట్ చేసి సత్తా మీకుంటే చేయండి.